This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Panchayati Raj ఈఎన్సిగా పనిచేస్తున్న అశోక్ గారిని కలవబోతున్నాము. అద్భుతమైన సర్వీస్ అందించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో తనదైన ముద్ర వేశారు. అశోక్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్న అవకాశం ఏంటంటే, మన భారతదేశం మొత్తము ఎక్కువ రూరల్ ఏరియా, ఇప్పుడిప్పుడు అర్బనైజ్డ్ అవుతుంది. ఈ డిపార్ట్మెంట్లో పనిచేయడం గర్వకారణము. ఎందుకంటే మనం రూరల్ పీపుల్కి సర్వ్ చేస్తాం. నేను కూడా వచ్చింది రూరల్ ఏరియా కాబట్టి అక్కడ ఉండే ఇబ్బందులన్నీ మనకు తెలుసు కాబట్టి ఈ డిపార్ట్మెంట్లో రూరల్ ఏరియాలో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎవరైనా కూడా ఫస్ట్ ప్రాక్టికల్గా వర్క్ నేర్చుకోవాలి. చాలామంది ఏంటంటే ఉద్యోగంలో జాయిన్ కాగానే కంఫర్ట్ జోన్లో ఉండడానికి ట్రై చేస్తారు. ఫస్ట్ కంఫర్ట్ జోన్లో ఉండకూడదు. కంఫర్ట్ జోన్ అంటే ఆఫీస్లో ఉండడము, ఊరికే సలహాలు ఇవ్వడం, లేకుంటే ఇప్పుడు పక్క ఆఫీసులలో పనిచేయడం, అట్లా కాకుండా ప్రాక్టికల్గా మనము వర్క్ చేయాలి. దాని తర్వాత ఆఫీసులో కూడా పనిచేయాలి. ప్రాక్టికల్గా వర్క్ చేస్తే మనకు అసలు ఏం జరుగుతుంది అనేది అర్థమవుతుంది. ఆఫీసులో పనిచేస్తే మనకు రూల్స్ రెగ్యులేషన్స్ వస్తాయి. ఆ తర్వాత మా దాంట్లోనే క్వాలిటీ కంట్రోల్ వింగ్ ఉంటుంది, అది థర్డ్ వింగ్, అందులో పనిచేయాలి. ఆ తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా పనిచేయాలి. మన డిపార్ట్మెంట్ ఎట్లా అంటే మనకు మదర్ లాంటిది, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా డిపార్ట్మెంట్ భరిస్తుంది. కానీ మనం ఒక వేరే డిపార్ట్మెంట్కి డిప్యుటేషన్లో వెళ్తే అక్కడ మనం ఒంటరిగా పోరాటం చేయాలి. ఇక్కడ మనకేంటి, మనకు మన ఫ్రెండ్స్ ఉంటారు, తోటి వాళ్ళు ఉంటారు, మన పైన ఆఫీసర్ ఉంటాడు, కింద ఆఫీసర్ ఉంటాడు, మనకు సపోర్ట్ చేస్తాడు, మన తప్పుల్ని సపోర్ట్ చేస్తాడు, మనం కరెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ పక్క డిపార్ట్మెంట్లో అయితే అలా కాదు. You are the single man, one man army. అక్కడ మన ఎఫిషియన్సీయే వర్క్ చేస్తుంది. బయట డిపార్ట్మెంట్లో పనిచేస్తే చాలా గుర్తింపు కూడా వస్తుంది. మనం పనిచేస్తే అంటే మన క్యారెక్టరు, మన పనితనం అంతా మన బయట డిపార్ట్మెంట్లోనే బయటపడుతుంది. నేను ఇనీషియల్గా ఫీల్డ్లోనే పనిచేశాను, తర్వాత ఆఫీసులో కూడా పనిచేశాను, తర్వాత క్వాలిటీ కంట్రోల్లో పనిచేశాను, అదర్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేశాను. నేను ఈ నాలుగు వింగుల్లో పనిచేయడం వల్ల నాకు ఈ జ్ఞానం వచ్చింది.